తీసుకున్న అప్పు తీర్చమంటే ఇంటిపై దాడి చేసి ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేస్తారా? పోలీసులంటే భయం లేదు కాబట్టి ఇంతటి దుస్సాహసానికి పాల్పడ్డారు. ఇద్దరు మహిళలు వాళ్ల ప్రియుడితో కలిసి దాడి చేశారంటే నమ్ముతారా? నెల్లూరు వేదయపాలెంలోని పావన్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న సుజాత అనే మహిళ నాలుగు సంవత్సరాల క్రితం స్వప్న, వాణి అనే మహిళలకు తను అడ్డుగా ఉండి ఎనిమిది లక్షల రూపాయల డబ్బులు అప్పుగా ఇప్పించింది. ఇప్పుడు అప్పు తీర్చమని అడిగితే అవమానంగా ఫీలయ్యి సుజాత ఇంటిపై దాడి చేసి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ధ్వంసం చేశారు. ఈ ఘటనలో స్వప్న, వాణిలు సుదీప్ అనే వ్యక్తి సహాయంతో ఈ దాడి చేసి అప్పుకు సంబంధించి రాసిచ్చిన ప్రామిసరీ నోట్లు, చెక్కుల కోసం బీరువా మొత్తం కలియ వెతికారు. ఎంతకీ అవి దొరక్కపోవడంతో సుజాతను గొంతు నులిమి చంపే ప్రయత్నం చేశారు. ఇక సుజాత గట్టిగా కేకలు వేయడంతో ఇరుగు పొరుగు వాళ్లు స్పందించడంతో దాడి చేయడానికి వచ్చిన వాళ్లు పరారయ్యారు. ఈ దాడికి పాల్పడిన స్వప్న జ్యోతినగర్లో నివాసం ఉంటుంది. ఈమెపై చిలకూరు పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం కేసు కూడా నమోదైనట్టు తెలిసింది. పడారుపల్లిలో నివాసం ఉంటున్న వాణి అనే మరో మహిళ గతంలో మాగుంట లేఅవుట్లో క్రాస్ మసాజ్ చేస్తూ ఫోర్త్ టౌన్ పోలీసులకి పట్టుబడిన కేసులో ఉన్నట్లు సమాచారం. ఇటీవల వాణి, సుదీప్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఈ ముగ్గురు కలిసి ప్రామిసరీ నోటు చెక్కులు దౌర్జన్యంగా తీసుకునేందుకు సుజాతపై దాడి చేశారు. ప్రస్తుతం దాడి చేసిన ముగ్గురు పరారీలో ఉన్నారు. పట్టపగలు ఎంత బీభత్సానికి పాల్పడడంతో పోలీసుల పనితీరుపై స్థానికులు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సుజాతకు ఏ మేరకు న్యాయం చేస్తారో చూడాలి.
నాకు ఒక ఆరు సంవత్సరాల గురించి ఒక మనిషి తెలుసు. ఆ మనిషికి డబ్బులు వేరే వాళ్ళ కాడ అడ్డం ఉండి డబ్బులు ఇప్పించాను. చెక్కు ప్రామిసరీ నోటు రాయిచ్చింది. డబ్బులు అడిగినప్పుడల్లా ఏదో ఒక గొడవ, నువ్వు నా మీద అది చెప్పావు, నేను నీ మీద ఇది చెప్పి, ఇదే పని. ఈ మధ్య సంవత్సరం క్రితం ఒక ఆయన పెళ్లి చేసుకుంది ఆ మనిషి, పార్లపల్లి సుదీప్ రెడ్డి ఆయన పేరు. ఆమెనుంటే నిన్న పోయి గుడి దగ్గరకు రాజరాజేశ్వరి గుడి, మా భార్య మీద నువ్వేం చెప్పావని అడిగారు. నేనేం చెప్పలేదని నేను ప్రమాణం చేసి వచ్చాను. ఈరోజు ఆ ఏడున్నరకు వచ్చారు ఇంటికి, బెల్లు కొట్టారు. గబగబా కొడితే నేను తీయలేదు. ఆమె తలుపు నెట్టుకొని తలుపు తీసే లోపల లోపలికి వచ్చారు. వాణి, స్వప్న, సుదీప్ రెడ్డి అని ఆయన ముగ్గురు వచ్చి ఆమె రావటం రావటం నన్ను వెనక్కి నెట్టేసి ఇల్లు మొత్తం చల్లా చెదర చేసి చెక్కులు ప్రామిసరీ నోట్లకు ఎత్తుక్కున్నారు. అవి కనపడిపోయేలేకే నా గొంతు పట్టుకుంది వాణి అని ఆమె. ఫ్రిడ్జ్, టీవీ, ఇల్లు గందరగోళం చేసి మొక్కలు మొక్కలు చేసి పగలు నీకు దిక్కున్నోళ్ళకు చెప్పుకోపో అని చెప్పి వెళ్ళిపోయారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.